గత ప్రభుత్వంలో కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని, వాటిని కూటమి ప్రభుత్వం విడుదల చేయాలని APNGO రాష్ట్ర అధ్యక్షులు కెవి శివారెడ్డి కోరారు. పీఆర్సీకి ఒక కమిషన్ ఏర్పాటు చేయాలని, రెండు డిఏలు పెండింగ్ ఉన్నాయని, కనీసం ఒక డిఏ అయినా ఇవ్వాలన్నారు. విజయవాడ గాంధీనగర్లోని ఎన్జీఓ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన నేతలు గతంలో మూడు వేల ఆరు వందల టీచర్స్ ఉద్యోగస్తుల మీద కేసులను బనాయించారని, అవన్నీ తొలగించాలని కోరామన్నారు. వితరణ సవరణ వల్ల ఉద్యోగుల్లో ఆందోళన నెలకొందన్నారు. ప్రభుత్వానికి పద్నాలుగు డిమాండ్స్ ఇచ్చామని, వాటిని నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు.
మరి ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వంలో ఇబ్బంది పడేవాళ్ళం. ఉద్యోగులకు జీతాలు కూడా ఒకటో తేదీన వచ్చేది కాదు. పదహైదు తేదీ లేదా కొన్ని డిపార్ట్మెంట్కు ఒక తూరి వేసి కొన్ని డిపార్ట్మెంట్కు మళ్ళీ వేయడం జరుగుతూ ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి ఒకటో తేదీ రెండో తేదీ లోపల ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్ అందరికీ కూడా జీతాలు సక్రమంగా పడుతున్నాయి. దానికి అదేవిధంగా గత ప్రభుత్వంలో నుంచి మాకు రావాల్సిన బకాయిల్లో సంక్రాంతి కానుకగా ముఖ్యమంత్రి గారిని ఒకటో తేదీ కలుస్తానే చంద్రబాబు నాయుడు గారిని ఈ కూటమి ప్రభుత్వంలో కలిస్తే సంక్రాంతి కానుకగా పద్దెనిమిది వందల కోట్లు ఆనాడు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది ఉద్యోగులందరికీ కూడా. మళ్ళీ మేము జేఏసీ సెక్రటేరియట్ సమావేశం పెట్టుకున్న తర్వాత ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. గతంలో దాదాపు ఎంతో బాకీలు ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా ఇస్తామని చెప్పారు. దాదాపు తొమ్మిది నెలల టైం తీసుకున్నది ప్రభుత్వం. ఒక్క అడుగు కూడా ఉద్యోగస్తులకు పక్షాన పడడం లేదు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పి గట్టిగా మాట్లాడితే మీ ముందరనే ఎంటమ్మడే చీఫ్ సెక్రటరీ గారిని కూడా పదిహేడో తేదీ కలిసితే దాదాపు పద్నాలుగు డిమాండ్లు గతంలో ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం. చీఫ్ సెక్రటరీకి ఇస్తే మళ్ళీ ఆరు వేల మూడు వందల కోట్లు ఈ ప్రభుత్వం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే A P G L I, G P F, group insurance, retired benefits, దాదాపు మెడికల్ రీఎంబర్స్మెంటు ఇవన్నీ కూడా ఉద్యోగులకు రావడం, అప్డేట్ రావడం జరిగింది.
మేమైతే రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. గత ప్రభుత్వంలో ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలు పెట్టడం జరిగింది. హెల్త్ కార్డ్స్ అనేవి ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడింది. మేము స్వతంత్రించి ఏదైనా ఉద్యమ కార్యాచరణ ఇస్తే మూడు వేల ఆరు వందల కేసుల్ని ఉద్యోగుల మీద, ఉపాధ్యాయుల మీద, మా సిపిఎస్ ఎంప్లాయీస్ మీద బనాయించడం అనేది జరిగింది. మా జీపీఎఫ్లు, డిఏలు, పిఆర్సీలు, పిఆర్సీ ఎరియర్స్, డిఏ ఎరియర్స్, ఇలా ఒకటే మీ ఉద్యోగులకు సంబంధించిన ప్రతిదీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లు రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం మీద ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంతో ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా ఒకటో తారీఖు జీతాన్ని ఇవ్వటం జరిగింది. తదుపరి తొమ్మిది నెలల్లో ఏది చేయని పక్షంలో మరి మార్చి పదిహేడో తారీఖున ఏపీజేఏసీ సమావేశమై చీఫ్ సెక్రటరీ గారితో కూడా ఇచ్చేసి పద్నాలుగు డిమాండ్లు ఇవ్వటం, ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించడం జరిగింది. మరి ఆ సందర్భంగా అలాగే మా మూడు వేల ఆరు వందల కేసులు ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయుల మీద ఉన్నాయో వాటన్నిటినీ రివ్యూ చేసి తొలగించవలసిందిగా ముఖ్యమంత్రి గారు మరి డీజీపీ గారికి చెప్పడం అనేది జరిగింది. మేము కూడా డీజీపీ గారికి ఇవ్వటం అనేది జరిగింది.